ఇప్పుడున్న కొత్త మొబైల్స్ అన్ని చూస్తే ఒక కన్ఫ్యూజన్ తప్పదు. Curved screen తీసుకోవాలా లేదా ఫ్లాట్ స్క్రీన్ బెస్టా?
ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ నెక్స్ట్ మొబైల్ డిసిషన్ క్లియర్ అయిపోతుంది. Curved screen అంటే మొబైల్ డిస్ప్లే ఎడ్జెస్ వంపుగా ఉండటం.
ఇవి చూసేసరికి premium, stylish, costly phone feel కలుగుతుంది. సామ్సంగ్, వన్ ప్లస్, వివో లాంటి బ్రాండ్స్ లో ఈ కర్వ్ డిస్ప్లేస్ ఎక్కువగా కనిపిస్తాయి.
ముందు curved screen అడ్వాంటేజెస్ చూద్దాం. Immersive display, videos, reels, movies చూడటానికి బాగుంటుంది.
చేతిలో పట్టుకుంటే costly phone feeling, smooth edge gestures, back swipe, navigation smooth గా ఉంటుంది.
డిసడ్వాంటేజెస్ చూస్తే ప్రాబ్లం ఇక్కడే మొదలవుతుంది. యాక్సిడెంటల్ టచెస్, కాల్ చేస్తుంటే, గేమింగ్ లో unwanted touches, screen guard problem, proper guard దొరకడం కష్టం.
అవుట్డోర్ విజిబిలిటీ ఇష్యూలో సన్లైట్లో ఎడ్జెస్ రిఫ్లెక్ట్ అవుతాయి. అందుకే కర్వెడ్ స్క్రీన్ బ్యూటీతో పాటు హెడేక్ కూడా. ఇప్పుడు ఫ్లాట్ స్క్రీన్ గురించి చూద్దాం. ఫ్లాట్ స్క్రీన్ అంటే simple, straight display, no curves. iQOO, Redmi, Realme, Pixel లాంటి ఫోన్స్ లో ఫ్లాట్ స్క్రీన్స్ ఎక్కువగా ఉంటాయి. అడ్వాంటేజెస్ చూస్తే no accidental touches, gaming, typing stress free, cheap and easy screen guards దొరుకుతాయి. Better for gamers, surfers.
Repair and screen change తక్కువ ఖర్చుతో పనైపోతుంది. డైలీ యూసేజ్కి flat screen safest option.
Disadvantages పెద్దగా ఏముండవు. అది మీ ఫీలింగ్ పై ఆధారపడి ఉంటుంది. లుక్స్ కావాలంటే curved screen, పీస్ కావాలంటే ఫ్లాట్ స్క్రీన్. మీ యూసేజ్ బట్టి డిసైడ్ అవ్వాలి, ట్రెండ్ బట్టి కాదు. మీకు కర్వెడ్ నచ్చుతుందా లేదా ఫ్లాట్ స్క్రీన్ నచ్చుతుందా? కామెంట్ లో తప్పకుండా చెప్పండి. సండు ఈ వీడియో యూస్ఫుల్ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పర్సనల్ గా ఫ్లాట్ స్క్రీన్ ఇష్టం. ఫైనల్ గా curved looks, flat life. Thank you for watching this video.